ఘనత మా సంచార జాతులదన్న. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఈ సంచార జాతుల్ని అలాంటి దాన్ని గుర్తించిన ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సంచార జాతుల వల్ల మనకు నష్టం కలుగుతా ఉందని చెప్పి పద్దెనిమిది యాభై ఆరులో సంచార జాతుల వల్ల కూడా ఐదు వందల డెబ్బై కులాలను అరెస్ట్ చేసి క్రిమినల్ ట్రైబ్లో పెట్టారన్న. అలాగా సంచార జాతులు మగవాళ్ళంతా అరెస్ట్ చేసి ఆ రోజు ఆ విధంగా గొర్రెలు కాపరి వాళ్ళకు వేసినట్టుగా వేసి గంజి పోసేవాళ్ళన్న. ఆ రోజు అంత ఇప్పుడు ఎంతో గట్టిగా ఉండే ఎంతో గట్టిగా ఉండే కట్టడాలంతా కూడా సంచార జాతులు నిర్మించిన దాంట్లో అంత గొప్ప చరిత్ర కలిగిన సంచార జాతులు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా సంచార జాతులు చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. రెండు వేల రెండు రెండు వేల నాలుగులో అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ బాలకృష్ణ రేణుకా కమిషన్ వేశారన్న. సంచార జాతులకు ప్రత్యేక రిజర్వేషన్ కావాలని ఆనాటి చైర్మన్ రేణుకా కమిషన్ డెబ్బై ప్రతిపాదనలతో భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి ఆయన సబ్మిట్ సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఆ కమిషన్ పక్కన పడేశారన్న, దాన్ని ఎగ్జిక్యూటివ్ చేయలేదు. తర్వాత మోడీ గారు ప్రధానమంత్రి అయినాక రెండు వేల పదిహేడులో మేమే పార్లమెంట్లో ఆయన కలిసి మేము మా సమస్యలపైన రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎటువంటి కమిషన్లు వేయకుండా మాకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేశాం. ఆయన పది శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. కానీ మళ్ళీ ఆయన బిక్కు రామ్జీ కమిషన్ వేసి మాకు అన్యాయం చేశారు. మేము కోరితే మళ్ళీ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంచార జాతుల గురించి రిప్రజెంట్ చేయగా రెండు వేల పదహారులో జీవో నెంబర్ సెవెంటీన్ ఇచ్చి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా M B C most backward development corporation ఏర్పాటు చేసి అరవై కోట్ల నిధులు కేటాయించారన్న తెలుగుదేశం ప్రభుత్వం. అందుకు తెలుగుదేశం ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతగా ఉంటాం. మా సంచార జాతులు ఎక్కడున్నా కూడా తెలుగుదేశానికి అండగా ఉంటామన్నా. అదేవిధంగా మేము ప్రస్తుతం డిమాండ్ అన్న ఒకే మాట, సంచార జాతులు ముప్పై రెండు కులాలు అంతా ఒకే డిమాండ్, సంచార జాతులకు ప్రత్యేక రిజర్వేషన్ కావాలి. పంతొమ్మిది అరవై మూడు వరకు కూడా ఎస్టీ హోదాలో ఉండేది మా సంచార జాతులు. ఇప్పుడు మళ్ళీ సంచార జాతులకి రిజర్వేషన్, ప్రత్యేక రిజర్వేషన్ కావాలి. మీకు మేము తెలియజేసేది ఏమంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టి సంచార జాతులకు ప్రత్యేక రిజర్వేషన్ కావాలని అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసి పార్లమెంట్కి పంపించి పార్లమెంట్లో షెడ్యూల్డ్ త్రీలో ఈ రాజ్యాంగం షెడ్యూల్ త్రీలో సంచార జాతులను పెట్టి మాకు రిజర్వేషన్ కల్పించాలన్నా, మాకు రిజర్వేషన్ వస్తే మా కులాలంతా కూడా బాగుపడతాయి. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మాకు రిజర్వేషన్ వచ్చినప్పుడే సమాజంలో మా కులాలు గౌరవంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుందన్న. అదేవిధంగా బేడ బుడగ సంఘం ఉందన్న, అది ఎస్సీలో ఉంది. అదేవిధంగా బుడగ సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఎస్సీ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఇవ్వడం లేదు. ఆ విధంగా కులాలన్నీ కూడా ఒక్కొక్క కులం ఒక్కొక్క దీంతో ఉందన్న. ఇప్పుడు బేడ బుడగ సంఘాలు కూడా మా సంచార జాతులు లేకుండా వస్తాయి కాబట్టి వాళ్ళ డిమాండ్ కూడా ఉందన్న. దయచేసి ఈ కులాలపైన అవగాహన కల్పించుకొని మీరు బీసీ మినిస్టర్ ద్వారా మీరు ముఖ్యమంత్రి గారు చెప్పి వచ్చే అసెంబ్లీలో మీరు ప్రవేశపెట్టి, మీరు ఎందుకంటే మాకు అత్యంత సన్నిహితులు, కష్టాల్లో తెలిసిన వాళ్ళు, మీరు చెప్పండి అన్న. మీరు చెప్తే మాకు న్యాయం జరుగుతుంది. మేమంతా కూడా మీకు ఎప్పుడు అండదండగా ఉంటామని మీకు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం కల్పించిన మీకంతా కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంత కష్టపడి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ సంచార జాతుల సంఘం ప్రధాన కార్యదర్శి ఏకపోతు శ్రీనివాసులకి, కులాపి గారికి, వెంకటేష్ ఇప్పుడు ఎంబీసీ కార్పొరేషన్ డైరెక్టర్ వెంకటేష్ గారికి ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనలు తెలియజేస్తూ నేను విరమించుకుంటున్నాను.